దో దో
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంటి రామయ్య పండగ. మా ఇంట్లోనే విగ్రహాలు మెరవనికి పోతాయి. మా అమ్మ పూజ చేస్తుంది.
ఒకటే. ఐదు రూపాయలు చిల్లర.
బాగుందిలే.
శ్రీరామ శ్రీరామ శ్రీరామ. మా విల వెలుగు నీవేనయ్యా, మము కాపాడే రామయ్యా. మా విల వెలుగు నీవేనయ్యా, మము కాపాడే రామయ్యా. అనుదినము నిన్నే కొలచెదము, నీ శుభనామములే పలికెదము. అనుదినము నిన్నే కొలచెదము, నీ శుభనామములే పలికెదము.
మూడు రూపాయలు మూడు వస్తాయి.
మా తోడు నీడై మా ఇంట సరిలై, మా తోడు నీడై మా ఇంట సరిలై మమ్మేలుకోవయ్యా.
ఏం బాబా యా షాంపూ ఇదా?
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం.
రెండు రెండు.
మా విల వెలుపు నీవేనయ్యా, మము కాపాడే రామయ్యా. అనుదినము నిన్నే కొలచెదము, నీ శుభనామములే పలికెదము. అనుదినము నిన్నే కొలచెదము, నీ శుభనామములే పలికెదము. మా తోడు నీడై మా ఇంట సరిలై, మా తోడు నీడై మా ఇంట సరివై మమ్మేలుకోవయ్యా. రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం. అన్నదమ్ములకు ఆలు మొగలకు, అన్నదమ్ములకు ఆలు మొగలకు ఆదర్శమూర్తివి నీవేనయ్యా, ఆదర్శమూర్తివి నీవేనయ్యా. సంసార జీవిత సౌభాగ్యమంతు, సంసార జీవిత సౌభాగ్యమంతు నీ చలమే నీ చలమేనయ్యా.
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం. మావిల వెలుపు నీవేనయ్యా, మమ్ము కాపాడే రామయ్యా.
మా అమ్మ బాగుపడిందా? ఈ విగ్రహాలే రామయ్య, సీతమ్మ, లక్ష్మణుడు. సాయంత్రం మెరవని చేస్తాము.
మగాళ్ళే కనపడలే.
కనపడుతున్నాయప్ప, ఇదో ఇంత బాగా కనపడుతున్నాయా? ఇంత పూలారాలు ఉన్నాయి కదా, పల్లకి అన్నీ చూపిస్తాను ఇంకా.
దీన్ని యాడ చెల్లినా?
నీ చెల్లు పట్టుకోను.
ఉమ్.